సో పుష్ప 3 ఉండబోతుందని ఆల్రెడీ క్లారిటీ వచ్చేసింది పుష్ప 2 సినిమా ఎండింగ్లో. అది ఎలా ఉండబోతుంది అంటారు?
ఫస్ట్ ఈ డిజైన్ 3 అని ఏదైతే ఉందో వర్కింగ్ 3 అది. తర్వాత ఒకరోజు వీళ్ళు అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇస్తారు రిలీజ్ డేట్తో పాటు. అప్పుడు నీకు ఒరిజినల్ 3 కనపడుతుంది. సేమ్ 2 లాగే 3 కూడా డిజైన్ చేస్తారు, పుష్ప అని పెడతారు. ఆ తర్వాత లాస్ట్లో వచ్చిన కొత్త క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ ఎవరైనా అనుకో, కానీ ఆ క్యారెక్టర్ ఎవరు అంటే జగపతి బాబు వారసుడు. అదేంటి జగపతి బాబు వారసుడు లేడు కదా, వారసుడు అంటే అసలు వాడు ఎందుకు రగిలిపోయాడు అంటే వాళ్ళ వంశానికి వారసత్వం లేదు, వాడే వారసుడు,
వారసులు లేరని చెప్పారు కదా మూవీలో. ఒక్కడే వారసుడు, ఆయన చంపేసిండు పుష్ప.
ఒకడే వారసుడు. అంటే ఇక్కడ ఇది వాడు చచ్చడం లేదు తర్వాత సంగతి, వాడిని
చచ్చిపోయాడు కదా ఆల్రెడీ ఫోటోస్.
కాపాడుకోవడానికి వీళ్ళు చేసిన ప్రయత్నం ఏంటి? చాలా అగ్రెసివ్, లేదు లేదు మాకు వారసుడు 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 అంటే వీళ్ళకు వారసుడు కావాలి అని తాపత్రయం వాళ్ళలో ఉంది ఇక్కడ దాకా జగపతి బాబుకి.
అవును.
సో వారసుడు లేడు, తమ్ముడు లేడు. మరి ఇప్పుడు జగపతి బాబు తర్వాత తదనంతరం ఎవరు? ఇంకో క్యారెక్టర్ని తెచ్చుకుంటాడు, దత్తపుత్రుడు.
అవును.
ఈ దత్తపుత్రుడు పుష్ప మీద పగ తీర్చుకోవాలి ఇప్పుడు తండ్రి కోసం. ఆ దత్తపుత్రుడు ఎవరు? ఒక మంచి బలమైన వాడిని, ఓకేనా, పుష్పని ఎదిరించే శక్తి ఉన్నోడిని తయారు చేసి తెచ్చుకుంటాడు వాడు. అది ఆ రకంగా పుష్ప మీద పగ తీర్చుకున్న ఒక దత్తపుత్రుడు తను మీరు లాస్ట్లో చూశారు. అందుకే వారసత్వం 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 అని అంత లీడ్ ఇచ్చాడు మనకి. నెక్స్ట్ లీడ్ కేశవ వెన్నుపోటు ఉంటుంది దాంట్లోనే. కేశవ వెన్నుపోటు ఎందుకు ఉంటుంది? దాని రీజన్, పుష్పకి ఈ మధ్య కేశవ ఏం చేసినా నచ్చట్ల, కేశవకి కూడా అది ఏంటి నన్ను అర్థం చేసుకోవట్లే అన్నట్టుగానే ఉన్నాడు. ఇప్పుడు వాడికి సారీ చెప్పే సిచ్యువేషన్లో చివరికి మంగళం సీని కూడా నమ్మడు అసలు పుష్ప సారీ చెప్పేది ఏంటని.
అవునవును.
అలాంటి వాడు నమ్మడు. ఆఫ్టర్ నా శత్రువు అయినోడే నమ్మడు, నా మిత్రువైన నువ్వు ఎలా అనుకున్నావురా నాకు సారీ చెప్తావని, నువ్వు అనుకున్నావంటే నేను దిగజారినట్టే కదా.
అవును.
అది చెప్పినప్పుడు వీడికి నచ్చలా, కొంచెం ఇబ్బంది పడ్డాడు. నెక్స్ట్ లాస్ట్లో పుష్ప ఏది చెప్తే అది చేసేవాడు. ఫస్ట్ టైం రావు రమేష్ చెప్పించేసాడు, వాడిని కాపాడు పుష్ప కోసం పుష్ప కోసం అని.
అవునవును. అవును.
అయినా సరే పుష్ప నడకుండా ఏది చేయడు, వాడు అక్కడ చేశాడు ఫస్ట్ టైం. సో ఇట్లాంటి అటెంప్ట్స్ ఇంకొకటి అయిందనుకో, లాస్ట్ వార్నింగ్ తెగి వాడిని సీరియస్ వార్నింగ్ ఇస్తే పో పో నువ్వెంత నువ్వెంత అని పోతాడు. ఎప్పుడు పోతాడు? పుష్ప మీద వాడు నెగిటివ్ పెంచుకున్నప్పుడు అవతలోడు క్యాష్ ఇస్తే వెళ్ళిపోతాడు.
అవును.
అర్థమైందా? అలా కేశవాన్ని తీసే ఈ నెక్స్ట్ పార్ట్. అండ్ కేశవ మరి పుష్పని ఏదో ఒకటి చేయాలి కదా అవతలోడు చేరినప్పుడు. ఆ సినిమా ఎండ్ అయ్యేది పుష్ప జైల్ ఎపిసోడ్తో. అది మీరు చూసారు గ్లిమ్స్ అని అప్పుడెప్పుడు. అది పార్ట్ 4కి వస్తుంది మీకు మళ్ళీ. మీకు అర్థమైందా? ఇంకా ఇన్ని పార్ట్ 4 ఉంది, 6 వరకు ఉన్నాయి పార్ట్స్ దీంట్లో.
అంటే పార్ట్ 4 కూడా ఉండబోతుందంటారా? ఓకే.
సో బోలెడన్ని పార్ట్స్. అది పుష్ప. సో పుష్పలో మనం మాట్లాడుకోవాలంటే బోలెడంత కథ ఉంది, ఇంకా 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 ఉంది. ఇప్పుడు ఇంకోటి ఫ్యామిలీ కలిసింది. నెక్స్ట్ మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో పుష్ప కొడుకు వాడు ఎదగాలిగా, ముల్లెటి వెంకటరమణ.
కానీ అంటే బాంబ్ బ్లాస్ట్లో చేశారు కదా పుష్ప 2లో, ఫ్యామిలీ అంటే ఉండబోతుందంటారా నెక్స్ట్ పార్ట్లో?
హ్యాపీగా ఉంటుంది. ఆ బాంబ్ బ్లాస్ట్ జరిగింది వేరే చోట యాక్చువల్గా.
ఓకే.
అక్కడ మీకు మంటల్లో పుష్పని చూపించలేదు కదా, ఓవర్ వ్యూగా చూపించింది. ఓవర్ వ్యూ చూపించడం అంటే అంతే, అందరూ ఉన్నారు. దానివల్ల అడ్వాంటేజ్ ఏంటో తెలుసా? నువ్వు కొనసాగించాలి అనుకున్నావు అనుకో, కొనసాగించవచ్చు. ఈ సినిమాని అక్కడికే కట్ చేయాలి అనుకున్నా కట్ చేయొచ్చు, అంతా చచ్చిపోయారని చెప్పేసి
అవును.
అడ్వాంటేజ్. సో ఇదొకటి ఉంది. సో పుష్ప కొనసాగింపు ఉంది. ఇంకా బోల్డ్ అన్ని ఎపిసోడ్స్ వస్తాయి దీంట్లో మనకి.